శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది ఆగస్టులో శ్రావణ మాసం సందర్భంగా అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఆగస్టు నెలలో ప్రధాన గ్రహాల సంచారం జరగనుంది. అంగారకుడు, శుక్రుడు, బుధుడు తమ స్థానాలను మారనున్నాయట. అంతేకాదు, నవగ్రహాలలో కొన్ని గ్రహాలు తిరోగమనం చెందుతున్నాయి, మరికొన్ని గ్రహాలు అస్తమం చెందుతున్నాయి. కుజుడు కన్యారాశిలో సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. మీనరాశిలో శనిదేవుడు వక్ర మార్గంలో ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో శనీశ్వరుడు అనుగ్రహంతో ప్రత్యేక ప్రయోజనాలు కూడా కలగనున్నాయి. రాహువు, కేతువు వరుసగా సింహం, కుంభరాశిలో తిరోగమన దిశలో సంచరిస్తున్నారు. ఈ సమయంలో ఏర్పడే గ్రహణ యోగం గజకేశర యోగం ప్రభావంతో సింహంతో సహా ఒక ఐదు రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంగా ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి అదృష్టం కలగనుందో మనం ఆసక్తిగా తెలుసుకుందాం పదండి. మొదటిగా వృషభ రాశి వారికి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి వారికి ఆగస్టు మాసంలో అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు రానున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి లాభాలొచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సమాజంలో ఈ నెలలో వీరికి గౌరవం కూడా బాగా పెరుగుతుంది. సకాలంలో వీరి పనులన్నీ పూర్తయిపోతాయి. మీరు ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా సంతానం గురించి శుభవార్తలు వినే అవకాశాలు మంచిగా కనిపిస్తున్నాయి. ఇక తదుపరి కర్కట రాశి వారు. ఈ కర్కట రాశి వారికి ఆగస్టు నెలలో అనేక రంగాల్లో అదృష్టం కలిసి రాబోతుంది. వీరు చేసే పనులన్నింటిలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కలిగే అవకాశం కూడా వస్తున్నాయి. ఇక వీరు మీ కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ నెలలో ఈ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. ఈ నెలలో వీరు విహారయాత్రలు చేసే అవకాశాలు, అంతేకాదు సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఇక తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆగస్టు నెలలో గ్రహాల ప్రభావంతో తాము చేసిన పనులన్నింటిలో అద్భుతమైన విజయాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు వ్యాపార సంబంధిత ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ మాసంలో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక తదుపరి మకర రాశి వారు. మకర రాశి వారికి ఆగస్టు నెలలో బుధుడు, కుజుడి ప్రభావంతో అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. ఆగస్టు ప్రారంభంలోనే మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశము ఉంది. మీ కుటుంబం జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొన్ని విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ బంధువులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారు సంతానం గురించి కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంది. అంతేకాదు అవివాహితులకు మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహితులకు కూడా ఈ సమయం ఎంతో బాగుందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఆగస్టు నెలలో మంచిగా ఉండబోతున్న రాసులు ఏవో చూసారుగా. ఇందులో మీ రాసి ఉందేమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.